కాబట్టి ఆడపిల్లలు మన భద్రత మనకి చాలా ముఖ్యం. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంతగా మనం ఈ సమాజంలో నెట్టుకు రాగలుగుతున్నాం. కాబట్టి అభయసుఖం తెలియని ఎంతో మంది ఆడపిల్లలు ఈరోజు దర్శిని చూసారు కదా, మనకి దగ్గరలో అనకాపల్లి జిల్లాలో ఒక జరిగిన విషాదకరమైన సంఘటన. ఆ పిల్లని ఘోరాతి ఘోరంగా అమ్మాయి ఇంట్లోనే ఆ అమ్మాయిని హతమార్చడం జరిగింది. ఆ అమ్మాయికి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మన అందరూ ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరూ కూడా సైలెన్స్, కళ్ళు మూసుకొని ఒక 2 మినిట్స్ అందరూ మౌనం పాటించాలి. ఎందుకంటే ఆడపిల్లల మీద ఇలాంటి అన్యాయాలు జరగకుండా ఉండాలి. రోజు రోజుకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇంకా ఆడపిల్లల మీద ఇలాంటి అఘాయిత్యాలు ఆగటం లేదు. కాబట్టి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక 2 నిమిషాలు మనందరం కూడా దర్శిని పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
I am coming.
ఏం మాట్లాడాలంటే, ఏదో మాట్లాడాలంటే, ఏదో ఏం మాట్లాడాలి. వెళ్ళిపోయింది ఇంటికి.
ఓకేనా? జరగాలి, జరగాలండి. దర్శినికి న్యాయం, దర్శినికి న్యాయం, న్యాయం. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు అంటాను, ఆగాలి, ఆగాలి. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు. దర్శినికి న్యాయం, దర్శినికి న్యాయం, దర్శినికి న్యాయం. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు. ఆడపిల్లలు రక్షింపబడాలండి. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారంటారు. అలాంటి పవిత్ర భారతదేశంలో మనం పుట్టిన మనం ఈరోజు ఇంత ఘోరాతి ఘోరంగా ఒక నిర్భయ చిందించిన నెత్తుటి చుక్కలు ఆరకముందే, దిశాకి జరిగిన అవమానాన్ని మనం మర్చిపోకముందే, శ్రద్ధావాకర్ లాంటి ఘటనలు మనం మర్చిపోకముందే ఈరోజు ఇంత ఘోరాతి ఘోరంగా మనం ఎంతో సస్యశ్యామలమైన ఉత్తరాంధ్రలో ఈరోజు ఒక అమ్మాయికి చాలా ఘోరాతి ఘోరంగా అవమానం జరిగింది. దర్శిని పవిత్రాత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఆడపిల్లల్ని నిండు నూరేళ్లు వాళ్ళు ఎంతో బాగుండాలని తల్లిదండ్రులు వాళ్ళని పెంచి పోషించి వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తారు. ఈరోజు ఆ అమ్మాయి ప్రమేయం లేకుండా ఒక కామాంధుడు, ఒక మానవ మృగం ఆ అమ్మాయిని ఘోరాతి ఘోరంగా అవమానపరచడమే కాకుండా ఆ అమ్మాయి మృతికి కారణమయ్యాడు. ఆ సురేష్కి కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దర్శిని పవిత్రాత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.